కల్లోలం అయిపోయేదే. వీళ్ళకి బాగా నిజంగా అండి ఎంత గర్వం పెరిగిందంటే వీళ్ళకి ఇప్పుడు వద్దాగు ఒక వర్షాకాలం ఈ నెల ఆపుదాం, ఈ 2 నెలలు ఆపి వర్షాకాలం తర్వాత కురిపిద్దామని ఒక దేవుడు అంటాడు. ఇంకో దేవుడు ఏమంటాడు, వీళ్ళకి అట్ట కాదు కానీ బాగా గర్వం పెరిగింది. ఎందుకంటే అట్లే ఉన్నారండి. నిన్న ఒక పేపర్లో చూడండి, ఏదో హైదరాబాద్లో సంఘటన, ఎక్కడండి అది, మాధురి అంట, తను భర్తని విడాకులు ఇచ్చేసి వదిలేసింది, విడాకులు కూడా ఇలా వదిలేసింది. ముగ్గురు పిల్లల్ని తన ప్రియుడితోని వెళ్ళటానికి వీళ్ళు అడ్డుపడుతున్నారని ముగ్గురు పిల్లల్ని నిష్కారణంగా చంపేసింది. ఏ లోకంలో ఉన్నామండి మనం? తల్లి కన్న తల్లి నిన్న ఈయన ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో చూడండి, మెయిన్ ఎడిషన్లో వేశాడు, ఎట్టా నీకు మనసొప్పింది తల్లి అని ఆ హెడింగ్ పెట్టాడు. ఏ లోకంలో ఉన్నాం? అక్రమ సంబంధం కోసం ముగ్గురు కడుపును పుట్టిన పిల్లల్ని అసలు ఘోరాతి ఘోరంగా చంపేసింది.